జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారం. మరచిపోతున్న పెళ్లిలో జరగవలసిన సంప్రదాయాల గురించి చెప్పుకుందాం. పెళ్ళి అనగానే రెండు కుటుంబాలు కలిసి, తరువాత ఆ కుటుంబాలలో పెద్ద చిన్న అందరూ కలిసినప్పుడు వాళ్ళ వాళ్ళ వారసులు వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు జరిగితే ఆ కుటుంబాలు మరింత దగ్గర కావడం, వధూవరుల జీవితం కూడా రెండుగా ఉన్న జీవితాలు ఒకటిగా ముడిపడడం, ఇవన్నీ పెళ్లి వల్లే సాధ్యమవుతుంది. వివాహ వ్యవస్థ అనేది మన పెద్దలు మన కోసం ఏర్పరిచిన ఒక చక్కటి వ్యవస్థ. దీంట్లో వరుడు కానీ వధువు కానీ పూర్వకాలంలో ఒకరినొకరు చూసుకునేవాళ్ళు కాదు. పెద్దలు చెప్పినట్లుగానే అదిగో ఫలానా వాడు నీ భర్త అంటే సరే అనేవాళ్ళు. పెళ్లి చూపుల్లో చూడడమే, అబ్బాయి ఎలాంటి వాడు, ఏం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఇవి వీళ్ళు ఆ ఆడపిల్లకు తెలియదు. ఆడపిల్లకు వంట వచ్చా, వార్పు వచ్చా, ఇంకేదైనా తెలుసా, సంగీతం వచ్చా, నాట్యం వచ్చా, ఇవన్నీ పెద్దలు తెలుసుకుంటారు కానీ ఆ అబ్బాయికి పెద్దగా తెలియదు. కానీ వాళ్ళిద్దరి జీవితాలు హాయిగా నల్లేరు మీద బండి నడకలాగా సాగిపోయేవి. కారణం ఏంటంటే పెద్దల మార్గదర్శనం. నేడు ఈ పెళ్లి వ్యవస్థ అనేది తలకిందులైపోయిందని మనం అనుకోవాలి. ఎందుకు అనంటే ఆడపిల్లలు బాగా చదువుకోవటం వల్ల, ప్రపంచం బాగా చూసినందువల్ల నేను ఇట్లా అంటున్నానని నన్ను క్షమించాలి అందరూ కూడా. స్త్రీలకున్న సహజమైన అసూయ వల్ల, ఈర్ష్య వల్ల, ఇతరులకున్న వస్తువులు లేక ఇతరులకున్న లాంటివి మనకు ఉండాలి అని అనుకోవడం వల్ల జీవితంలో చాలా వాటి కోసం వెంపర్లాడుతూ, వాటి కోసం ముందుకు పారిపోతూ, వాటి వెంట పడుతూ ఏం కోల్పోతున్నాము అనేది తెలుసుకోవడం లేదు ఆడపిల్లలు. ఎందుకు ఇట్లా చెప్పాల్సి వచ్చింది మనం అని అంటే, పెళ్ళిళ్ళకి వెళ్తామండి, అక్కడ ఒకటే సందడి. ఏం సందడి? మునుపు చుట్టాలందరూ వారం రోజులు 10 రోజులు ముందర వచ్చేవాళ్ళు, అందరూ తల పని అందుకునేవాళ్ళు, చాలా ఆనందంగా గడిచేది. పెద్దలు చలోక్తులు విసరడం, రకరకాల పిండి వంటలు తినడం, వాటి మీద ఇది ఇట్లా చేస్తారు అది అట్లా చేస్తారని మాట్లాడుకోవడం, ఇవన్నీ చాలా ఉండేవన్నమాట. ఇవాళ ఏమిటి, ప్రేమ వివాహాలు ఎక్కువైపోయినాయి. తప్పనడం లేదు నేను, మంచిదే, వాళ్ళు ప్రేమించుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకున్నారు, అయింది, బాగానే ఉంది, పెళ్లి కలిసి ఉండాలనుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఆ ప్రేమ చిట్ట చివరి దాకా నిలబడుతున్నదా?
నిలబడితే ఎవరిని అభినందించాలి? ఆ వరుణ్ణా, వధువునా, లేక వాళ్ళ తల్లిదండ్రులనా? ఇప్పుడు ఎవరిని అభినందించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆడపిల్లలకి కోరికలు ఆకాశం వైపు వెళ్ళిపోతున్నాయి. ఆకాశమే హద్దు, అంతటి కోరికలు ఉంటున్నాయి. కోరికలే గుర్రాలైతే అని ప్రశ్నించుకోవాలి మనం. రెక్కలు వచ్చి ఎగిరిపోతాయన్నమాట. ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయిందండి. అందులో 5 పాయింట్స్ చెప్పింది ఆవిడ. ఒకటి, ఆ అబ్బాయి ఒకడే ఉండాలట. 2, కొత్తగా పెళ్ళైతే వీళ్ళిద్దరే ఉండాలట. 3, ఇట్లాంటివేవో చెప్పుకొచ్చింది ఆవిడ. 4, 5, 5 అంటే 4 ఏమో, 3 అంటే వీళ్ళకి ఒక పాప ఉండాలి, వీళ్ళు ముగ్గురే ఉండాలి. 4 అంటే ఇంకేదో చెప్పింది. కానీ ఐదోది మాత్రం ఐదుల అది లక్షల సంఖ్యలో జీతం ఉండాలి అబ్బాయికి. ఇట్లా 4 అంటే ఏదో కొన్ని లక్షలు వెయ్యాలి ఆడపిల్లకి పెళ్లి కాగానే ఆడపిల్ల బ్యాంకులో, ఇట్లా ఏవో చెప్పుకొచ్చింది అన్నమాట. ఎవరు ఈవిడ అంటే ఆడపిల్ల తల్లి. ఆడపిల్ల తల్లి తనకున్న కోరికలని లేక తాను తీర్చుకోలేని తనకు తీరని కోరికలని పిల్లల మీద రుద్ది ఇట్లా ఇట్లా ఉంటే కానీ నీ జీవితం బాగుండదు అని అంటే, డబ్బు జీవితానికి చాలా ప్రధానమైన విషయమే, ప్రధానమైన పదార్థమే, కాదనడం లేదు. కానీ డబ్బే జీవితం కాదు కదండి. ఆ మాటకు వస్తే చాలామంది పెళ్ళే జీవితం కాదు కదా అంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఆడపిల్లలకి ఆర్థిక స్వాతంత్ర్యం లేదు కాబట్టి పెళ్లి చేసి పంపిస్తే భర్త చూసుకుంటాడనే ఉద్దేశంతో ఆనాడు పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఆనాటి పెళ్ళిళ్ళని వేలెత్తి చూపించేటంత ఏమీ జరగలేదండి. ఇప్పుడు ముక్కు ముఖం తెలియకపోయినా అదిగో నీ భర్త అంటే చెంగు ముడేసుకుని వెళ్ళిపోయింది ఆ పిల్ల. అత్తగారింట్లో బావగారులు, మరుదులు, ఆడపడుచులు, అత్తగారు, మామగారు అందరితోటి కలిసి మెలిగింది, చక్కగా ఆనందంగా ఉన్నది, వాళ్ళతో జీవితం గడిపింది. పెరిగి పెద్దదైంది అక్కడే, అంటే వయసు పెరిగింది బాగా. ఈమె పిల్లలు పుట్టారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసింది. ఈమె పెద్దరికం, ఆ హుందాతనం సంతరించుకున్నది, జీవితం గడిచిపోయింది. పిలుపు వచ్చేటప్పటికి వెళ్ళిపోయింది. ఇట్లా జరిగిందనమాట. కానీ ఇప్పుడు ఇట్లా జరగడంలే. ఆడపిల్లలు కోరికలు చాలా పెంచుకుంటున్నారమ్మా. ఈ కోరికల వెల్లువలో పడి కొట్టుకుపోతూ వీళ్ళు తమకు వయసు మించిపోతున్నది. దేనికి? పెళ్ళికి. 18 నుంచి 25 ఏళ్ల వయసు సరైన వయసు అని అన్నారు మన వాళ్ళు. ఆ లోపల పెళ్ళిళ్ళు అయితే 30 ఏళ్ల లోపల సవ్యంగా సరైన వయసులో పిల్లలు పుడితే చక్కటి సంతానం ఉంటారు. వీళ్ళకు కూడా వీళ్ళకి వార్ధక్యం వచ్చేటప్పటికి వాళ్ళు ఆసరాగా ఉంటారు అని పెద్దలు చెప్పిన మాట. ఆ రకంగా జరిగితే అందరి జీవితాలు బాగుంటాయి. పెళ్ళికి వెళ్ళండి, అసలు పెళ్ళి ఎట్లా సందడి, ఏం సందడి? ఎవరికి వాళ్ళు ఆ ఫోన్లో చూసుకుంటున్నారు. అక్కడ కూడా ఫోన్లలో మాట్లాడతారు. ఇంకా మాట్లాడితే పెళ్లిపీటల మీద ఉన్న వరుడు వధువు ఇద్దరు కూడా ఫోన్లు వస్తే మాట్లాడతారు. అది చేయాల్సిన పనేనా? పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు పురోహితుడు చదువుతున్న మంత్రాల మీద పరమ శ్రద్ధగా ఉండి వాటిని వినాలి. వీళ్ళిద్దరూ జీవితంలో ఎట్లా ఉండాలని మంత్రాల రూపంలో చెప్తున్నారనమాట.
చుట్టుపక్కల ఆ వేదిక మీదకి వేయించేసిన దేవతల ఆశీస్సులు చెప్తున్నారు వాళ్ళు. తలంబ్రాల ఘట్టం తీసుకోండి. తలంబ్రాలకి ఇప్పుడు అక్షతలు కాదు, పసుపు కలిపిన బియ్యం కాదు, జీలుగు బండితో తయారు చేసిన చిన్న చిన్న ఏమంటారు వాటిని, బుల్లి బుల్లి బంతులు, ఆ వాటితోటి తలంబ్రాలు పోసుకుంటున్నారు అనమాట. అవసరమమ్మ? పరమ పవిత్రంగా పసుపు కలిపిన ఆ అక్షతలతోటి అందరూ ముట్టుకుంటారు అక్షతలు. వాళ్ళ అందరి ఆశీస్సు, పెద్ద ముత్తైదువులు, పెద్ద వయసున్న పురుషులు, వాళ్ళు వాళ్ళ జీవితాల్లో వాళ్ళ జీవితాన్ని కాచి వడబోసిన సారంగల జీవితం గడిపినటువంటి వాళ్ళందరూ కూడా తమ చేతులతో వాటిని మనస్ఫూర్తిగా ముట్టుకుని వీళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో వేసిన అక్షతలు ఆ పసుపు ఒంటి మీద తగిలితే యాంటీబ్యాక్టీరియలు, రకరకాల జబ్బులకి అది రక్షణ అందరికీ తెలుసు. ఆ పసుపు కలిపిన అక్షంతలు వేసుకోవాలి, తలంబ్రాలుగా పోసుకోవాలి. వీళ్ళు ఆ జీలుగు బండి ముక్కలు వేసుకుంటున్నారమ్మా. అంటే సారం లేని జీవితం గడపడానికి ఇది ఉదాహరణగా అనుకోవాలా, ఇది నాంది అనుకోవాలా దాన్ని? జీలకర్ర బెల్లం వ్యవహారం తీసుకోండి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకరినొకరు చూసుకోవాలమ్మా కళ్ళల్లోకి. వాళ్ళకి ఆ విధంగా ఒకరినొకరు చూసుకోవడం వల్ల, అంటే అప్పటికి జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల స్పర్శ కూడా తగులుతుంది కనుక మనసులో మధురోహులు చెలరేగడానికి లేక కలగడానికి అవి పునాదులు అవుతాయన్నమాట. అంతవరకు తెరగట్టారు, ఒకరినొకరు చూసుకోవద్దన్నారు. జీలకర్ర బెల్లం ఒకళ్ళ తల మీద ఒకళ్ళు పెట్టిన తర్వాత తెర తీస్తారు. కెమెరా వైపు చూస్తారమ్మా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కదా జీవితంలో కలిసి ఉండాల్సింది. ఆ కెమెరామెన్తో జీవితం గడుపుతుందా ఈవిడ? ఎందుకు చూస్తుంది ఆవిడ అక్కడికి? నాకు అర్థం కాలే. ఇటీవల 3-4 ఏళ్ల క్రితం నా ఇద్దరు మేనగోడళ్ళకి ఇక్కడ హైదరాబాద్లో పెళ్లి జరిగింది. తలంబ్రాల టైంకి నేను ఓ గోల పెట్టాను వేదిక మీదకి వెళ్ళిపోయి, తల్లి మేనగోడలా నీవు నా కొడుకు కళ్ళలోకి చూడు, నాయనా నీవు నా మేనగోడల కళ్ళలోకి చూడు. ఆ కెమెరామెన్ మొహం తర్వాత చూడొచ్చు, చేతులు ఇట్లా ఉట్టినే పెట్టుకుని కూడా వాడికి పోజులు ఇవ్వచ్చు. దయచేసి మీరిద్దరు ఒకరినొకరు చూసుకోండి. ఒక కెమెరామెన్ నాతో దెబ్బలాటకు వచ్చాడు. నోరు మూసుకోవయ్యా, నేను నీతో కాపురం చేస్తుందా నా మేనగోడలు, ఆ అబ్బాయితో నా కాబోయే కొడుకుతో చేస్తుంది కాబట్టి నీతో కాదు అని దెబ్బలాడాను అనమాట. వివాహ వ్యవస్థలోని పవిత్రమైన తతంగాలన్నిటికీ సరైన అర్థాలు పెద్దలు పిల్లలకు చెప్పాలండి. చెప్పకపోతే ఇట్లాగే జరుగుతాయి. వాడెవడికో పోజులు ఇవ్వడానికా పెళ్లి చేసుకుంటున్నామండి, వాడెవడికో పోజులు ఇవ్వడానికా తాళి కడుతున్నాడండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెళ్ళలో కాదండి. వాళ్ళిద్దరూ జీవితంలో కలిసి ఉండాలి. కలిసి జీవితాన్ని సామరస్యంగా, సంతోషంగా, సహనంతో ఒకరినొకరు అర్థం చేసుకుని చక్కటి అవగాహనతో నమ్మకంతో గడపాలండి. అది జీవితం. దీన్ని ఏం చేశారు? ఎగతాళి పాలు చేశారు, నవ్వుల పాలు చేశారమ్మా పెళ్లి వ్యవస్థను.
ఇది అక్కర్లేదు, అదక్కర్లేదు, ఎదురుగోడు లేదు, వేరేని కుండలు లేవు, అవన్నీ మర్చిపోయిన సన్నికలు తొక్కడం కూడా లేదు. సప్తపది అంటారు. ఏమిటమ్మా ఇవన్నీ ఏమీ లేకపోతే పెళ్ళెందుకు? ఇంకా 9 రోజుల పెళ్ళిళ్ళు 5 రోజులకు వచ్చాయి, 5 రోజులు 3 రోజులకు వచ్చాయి, తర్వాత ఒక రోజుకు వచ్చింది. ఇప్పుడు 2-3 గంటల్లో ముగిస్తున్నారు. ఇంకా మాట్లాడితే లవ్ మ్యారేజెస్, రిజిస్టర్ పెళ్ళిళ్ళు, వాడెవడో వస్తాడు సాక్షి సంతకం పెడతాడు, వీడెవడో వస్తాడు, ఈవిడెవడో వస్తుంది, సంతకం పెడతారు, ఆ రిజిస్టర్ పెడతారు, పూలదండలు వేసుకుంటారు, కడితే మంగళసూత్రం కడతారు, లేకపోతే లేదు, అంతేనమ్మా పెళ్ళి. వాళ్ళ దాంపత్యం మొదలైపోతుంది. ఇది కాదండి. మన పెద్దలు 2 జీవితాలు, 2 కుటుంబాలు పరమానందంగా గడపాలి, ఎంతో ఆనందంగా ఉండాలి. ఆ 2 కుటుంబాలు పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకుని సరదాగా వాళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల వీళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు అవుతారు. పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కొడుకు తల్లి, వీళ్ళిద్దరికి ఇటుపక్క పెళ్లి కూతురు తల్లిదండ్రులిద్దరికి అన్న చెల్లెళ్ళు అవుతారు. అన్న అక్క అని వాళ్ళు పిలుచుకుంటూ ఉంటే ఆ పిల్లలిద్దరు కూడా మేనత్త మేనమామ పిల్లల్ని పెళ్లి చేసుకున్నట్టు. ఆర్యాన సంబోధన పూర్వకాలం మహారాజుల ఇళ్లల్లో ఆర్యాన్ని సంబోధిస్తుంది. సీతమ్మ రఘురాముణ్ణి ఆర్యాన్ని సంబోధిస్తుంది, అంటే మామగారి కొడుకు అని అర్థం, అంటే బావా అని పిలిచినట్టే కదా. కాబట్టి అటువంటి ప్రేమలు, అటువంటి ఆనందాలు, ఆప్యాయతలు పంచుకోవాలి పెళ్ళి అంటే. పెళ్ళిని ఎగతాళి చేసేసారు, మన వ్యవస్థని కుంటుపరిచేలాగా చేశారు, మన సంప్రదాయాలు మరిచిపోయేలాగా పాశ్చాత్య సంప్రదాయాన్ని అనుకరించి అనుసరించి అది కదా మనది అనుకుంటున్నారు. కానీ అది పూర్తిగా పాటించలేరు, దీన్ని పూర్తిగా పాటించలేరు. రెంటికి చెడ్డ రేవళ్ళ వ్యవస్థలు అవుతాయమ్మా. అట్లా కాకుండా పెళ్ళి అనే దాని పవిత్రతను గురించి మంచి పుస్తకాలు ఉన్నాయి, చదవండి. పెళ్ళి అంటే ఏమిటి, అక్కడ జరుగుతున్న ప్రతిదాని తంతు గురించిన వివరణ ఏమిటి, లోపల అంతరార్థం ఏమిటి, అక్కడ ఏమి జరుగుతున్నది. ఇటీవల శ్రీనివాస కళ్యాణం అనేది సినిమా వచ్చింది, అందులో జయసుధ చెబుతుందనమాట పెళ్ళంటే ఏంటి, అక్కడ ఎట్లా జరుగుతుంది, అవి వేదిక మీదకి ఎంతమంది దేవతలు వస్తారు, చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు, ఇలాంటివన్నీ చెప్తుందనమాట. పెళ్లిలో రిసెప్షన్ ముందు అయిపోతుంది, పెళ్లి మర్నాడు పెట్టుకుంటారమ్మా. రిసెప్షన్ అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరిని కూర్చోబెట్టి ఆశీర్వదిస్తారు అందరూ. పెళ్ళే కాలేదు వాళ్ళకి ఆశీర్వాదాలు ఏమిటి, సుపుత్ర ప్రాప్తిరస్తు. అదే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి పిల్లలు ఏమిటండి, ముందు రోజు ఆశీర్వదిస్తారు, మీ దాంపత్య జీవితం బాగా జరుగుగాక. పెళ్ళే కాలేదు ఇంకా దాంపత్యం ఎక్కడ జరిగింది, ఇట్లా ఉంటున్నాయి. అట్లా కాకుండా పెళ్లి తర్వాత రిసెప్షన్లు పెట్టండి. ఇప్పుడు ఆఫీసులు ఉన్నాయి, అమెరికా వెళ్ళి అన్నీ పారేయండి, అవతలకి తీసి పారేయండి. పెళ్ళి ఒకసారి జరుగుతుంది జీవితంలో. కాబట్టి ఆనాడు జరగవలసిన తంతు, మర్నాడు జరగవలసిన వ్యవహారం, వీటన్నిటికీ కూడా టైము సమకూర్చుకోండి.
జీవితంలో మనం టైం లేదని టైం వెంట మనం పరిగెడుతున్నాం. మనం వెళ్ళిపోతే టైం ఉండదు. మనం ఏది చేజార్చుకుంటున్నామో ఒక దశాబ్దం, 2 దశాబ్దాలు గడిచిన తర్వాత మనం చేజార్చుకున్న దాని విలువ మనకు తెలుస్తుంది. అప్పుడు అది మళ్ళీ రాదమ్మా వెనక్కి జీవితంలో. కాబట్టి పెళ్ళి అనేదాన్ని పరమ పవిత్రంగా, ఒక యజ్ఞంలాగా, ఒక దైవతార్చనలాగా, ఒక దైవానికి చేస్తున్నటువంటి పరమారాధనలాగా భావించి పరమ శ్రద్ధతో, ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడు పూజ చేస్తున్నట్టుగా మన జీవితంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నామని, వరుడు నా జీవితంలోకి నేను లక్ష్మినైతే ఆయన నా నారాయణుడు అని ఆహ్వానిస్తూ ఆ పెళ్లి కూతురు అట్లా చేసుకోవాలండి పెళ్ళిళ్ళు. అట్లా చేయబట్టే మీరు ఆలోచించండి, చదువు చట్టుబండలు లేని మన తల్లులు లేక అమ్మమ్మలందరూ కూడా ఎట్లా గడిపారండి జీవితాలు. ఇళ్ళల్లో గొడవలు వస్తాయండి, గొడవలు రాకుండా ఎట్లా ఉంటాయి? గొడవ వస్తే విడిపోవడమేనా ఇంకా? అట్లా అయితే మన అమ్మమ్మలు నానమ్మలు ఎన్నిసార్లు విడిపోయి ఉండాలి? విడిపోలేదండి వాళ్ళు. 60 ఏళ్ళు, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు జీవితాలు గడిపారండి దంపతులుగా. కాబట్టి అట్లాంటి వ్యవస్థ మనది. ఇటీవల పాశ్చాత్య దేశాల్లో మనల్ని అనుసరిస్తున్నారు. అక్కడేమిటి కర్మ, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు గడిపితే దంపతులు ఇద్దరు అది గొప్ప జీవితం వాళ్ళది కాదమ్మా. మన అమ్మా నాన్నలు, మా నాన్నగారు మా అమ్మ శ్రీమాన్ తిరుమల రామచంద్ర గారు, శ్రీమతి అనంతలక్ష్మి గారు 50 ఏళ్ల పెళ్లి జీవితాన్ని పండుగ చేసుకున్నారమ్మ. మళ్ళీ పెళ్లి జరిపించాం వాళ్ళందరికీ, మేమందరం కలిసి వాళ్ళిద్దరికీ. కనుక ఇట్లాంటి జీవితం కావాలి మనకి. వాళ్ళు మనకు ఆదర్శం. మన తల్లిదండ్రులు, మన అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, తాతయ్యలు, వాళ్ళు మన మేనత్తలు, మన మేనమామలు, వాళ్ళండి ఆదర్శం. పాశ్చాత్యులు మనకు అనుకరణీయులు కారు, అనుసరణీయులు కారు. ఆ సంప్రదాయం మనది కాదు. మన సంప్రదాయాన్ని మనం పాటిద్దాము, సంతోషంగా జీవిద్దాము. నమస్కారం.